హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో మరమరాలు, డ్రై ఫ్రూట్స్ అలాగే కొంచెం మిల్క్ పౌడర్తో సూపర్ టేస్టీగా మరమరాల బర్ఫీ తయారు చేసి చూపించబోతున్నానండి. అచ్చంగా స్వీట్ షాప్లో కొన్న కాజు బర్ఫీ తిన్న టేస్ట్లో వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మరి వెంటనే తయారీ విధానం చూసేద్దామా? ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు కప్పుల వరకు మరమరాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీ దగ్గరున్న డ్రై ఫ్రూట్స్ ఏమన్నా తీసుకోవచ్చండి. నేనైతే ఇలాగా కొన్ని జీడిపప్పులు, అలాగే కొన్ని పిస్తా పప్పులు, అలాగే కొన్ని పుచ్చగింజలు, ఈ మూడింటిని కూడా ఇందులో వేసుకుని చిన్న మంట మీద క్రిస్పీగా దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. మనము మీడియం ఫ్లేమ్ మీద కానీ హై ఫ్లేమ్ మీద కానీ వేయించుకుంటే కనుక ఇవి లోపలి వరకు సరిగా వేగవండి. చూసారా, ఇలా క్రిస్పీగా ఎంతవరకు వేయించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక రెండు యాలకులను కూడా ఇందులో వేసుకుని మెత్తటి ఫైన్ పౌడర్లా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నాలుగు కప్పుల మరమరాలకి ఒక కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి చల్లారిన మరమరాలను కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తటి పౌడర్లాగా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా పౌడర్లా చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన మరమరాలను కూడా మరొకసారి మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా చేసుకుని దాన్ని కూడా ఈ బౌల్లో వేసుకోవాలి. నేను రెండు సార్లుగా వేసుకున్నానండి. ఇప్పుడు ఒక అరకప్పు మిల్క్ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో ఇవన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన సగం టీ గ్లాస్ పాలను కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న పాలను ఒకేసారి పిండిలో వేసుకోకుండా కొంచెం కొంచెంగా మాత్రమే వేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే పిండి మొత్తం పలచగా అయిపోతుంది. ఇప్పుడు చేత్తో కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ మెత్తటి ముద్దలాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ చేయడానికి చక్కగా ఎక్కువ సమయం కూడా పట్టదండి. మనం పదిహేను నిమిషాల్లో హ్యాపీగా చేసేసేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, ఇలా మెత్తటి ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఫుడ్ కలర్ని వాటర్లో కలుపుకొని ఆ వాటర్ ఇందులో వేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్ని ఈ రకంగా తీసుకొని లోపల కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని బాక్స్ అంచుల వరకు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా రాసుకున్న తర్వాత మనం చేసుకున్న ఈ బర్ఫీ మిశ్రమాన్ని చక్కగా లోపల బాక్స్ వరకు మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా, చేత్తో ఇలాగా మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా చేసుకొని పైన ఇలాగా మొత్తంగా స్ప్రెడ్ చేసుకొని ఒక స్పూన్ తీసుకొని మొత్తంగా సెట్ అయ్యేలాగా ఇలాగా స్పూన్తో సెట్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ని ఏదైనా ఒక ప్లేట్ లేదా ఒక చెక్క మీదకి ఇలా రివర్స్లో గనక చేసుకుని ఒక్కసారి ఇలా తడితే చక్కగా వచ్చేస్తుందండి. లోపల ఏమీ అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. చూసారా, ఎంతో పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనము వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడటానికి కూడా ఎంతో లుక్కీగా చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని చక్కగా పీసెస్ లాగా కట్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా మరమరాల dryfruits Burfi చక్కగా రెడీ అయిపోయింది. మన కిచెన్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఎంతో టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో చేసుకున్నాం కదండి. మరి తయారీ విధానం నచ్చిందా? నచ్చితే కనుక మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.